గుంజుకపోయి చీకటి రూమ్ వేసింది. చీకటి రూమ్ వేసి ఇవతలికి గొల్లెం పెట్టి తాళం పెట్టింది. ఇక మీ తండ్రి అయితే రాని అన్నది. గానాడు తులసంగ మహారాజు పోళ్ళు కొట్టి పతాలు చేసి భూములు కత్తి చేసి దళదళ భవనాలు వెడికి పోతే ఇంటికి పోక గిన్ని రోజులు అవుతుందా అని భవనాల వేదికైనా తన వస్తాడేమో,
భవనాల వేదికైనా తాను వస్తా ఉన్నాడేమో.
భవనాల వేదికైనా తను వస్తాడేమో, భవనాల వేడి గచ్చనా
అయ్యో రామా,
భవనాల వేడి గచ్చిన తులసంగ మహారాజు.
వచ్చే భర్తను ఎప్పుడు కళ్ళు చూసినాదో. ఓ నాయ్యా, నువ్వు వత్తన్నవా వత్తన్నవా అయ్యా? ఓ నాయ్యో, నేను ఏమంటా చెప్పాలి కాదు నాయ్యా.
రామశంకర ఆగే ఆగే, అరే ఆగే నీ పంచను ఆగే.
ఓ నాయ్యో, చెప్పదామంటే ధైర్యం వస్తలేదు కాదు నాయ్యో.
అరే నువ్వు ఏడుతున్నావా కానీ నీ చికెన్ తీసుకొచ్చి నా ముక్కు కడ పెడితే ఇది ముత్తు ముత్తు వాసన రావంటే ఈ వాసన నేను చచ్చేటట్టున్నా.
ఓయ్యా, నేను తాను చేయక 12 రోజులు అవుతానే అయ్యా.
ఆగు చీని అంటే నాకే చెప్పాదే.
ఓనయ్యా, నువ్వు లేని తాను.
ఆగు ఓ లాజమ్మ, నేను లేకుండా తాళం చేసుకోవాలి.
అయ్యా, ఓనయ్యా, ఓ అయ్యా, అయ్యా, నీ ముఖం నల్ల ముఖం అయింది కాదు నాయ్యో.
ఏ ఆగు, ఇగో ఏడ్చినా కన్నా చెప్పు, చెప్పినా కన్నా నేడు. అదే నువ్వే
ముడుకొడుక పతివర్త నేను లంచతం చెప్తాను.
ఎందుకైంది నల్ల ముఖం ఏమైంది?
ఓయ్యా, ఏం చెప్పాను అయ్యా, మన కొడుకు అబ్బబల్ల రాజు మన బిడ్డ రూపం బెల్ల తోలుతంటే వాళ్ళ బెల్ల ఈ చదువులు కాక వాళ్ళు ఆ చదువులు చదివిరు అంట.
అంటే తెలుగు ఇడిచిపెట్టి ఇంగ్లీష్ మీడియం చదువుతారా?
అత్తగాదు ముడకొడుక, వాళ్ళు బెల్ల పోతుంటే అన్నయ్యలు పోయి వాళ్ళు ఆలుమగలు అయిన అంటే వాళ్ళు అన్నయ్యలు పోయి ఆలుమగలు అయిన.
ఏంటట్లా? రమ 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 రామ రామ, ఎంత మాట మనకి రావు రామ రామ. అయ్యో అందుకున్నారమ్మ రామ రామ. ఓ దేవుడు, ఓ రాముడు, ఓ భగవంతుడు, రామ రామ. లంచముండ అన్నయ్యలు పోయి ఆలుమొగలైందంటవా?
మెల్లగర పొక్కరు దేవుడు, పొక్కరు పొక్క మెల్లగరు
పొక్క కాదు లంచముండ, బొక్కరు బొక్కరు అలా నీకు బొక్కలు తెలుస్తలేవు, పొక్కలు తెలుస్తలేవా?
మెల్లగరు పరిగెలు పోవాలరు, 100 పడిపోవాలరు లంచ కొడుకు.
అందరి చేతులతో కలుస్తావా నువ్వు దీంతో కలుస్తావా?
మెల్లగరు ఎండ కొడతాను. అయ్యో నాబా, ఓ నాబో, ఓ రాబా, నిన్ను అనుకటి చంపాడు కాదు నాబో.
ఏ ఇట్లా వాళ్ళ పోతే బతకలేరు.
ఓ నాబా, ఓ నాయ్యా, అయ్యా నాయ్యా, ఓ నాయ్యా, నన్ను ఎక్కడ పెట్టినారు పోతే అయ్యో ఓ నాయ్యా, నీ ఎదలో ఉండదు నాయ్యా.
ఏ అంత ఓవా సెల్ఫ్ చదువుతారు.
ఏ ఏం మాట మాట్లాడుతీవే?
అంటే నా మాట అబద్ధాలు సుత్తురా అని భర్తను తీసుకొని భర్త తీసుకొని దెబ్బ దెబ్బ ఏడికి వచ్చింది.
కథ కథ
ఆ చికటి గడికి వచ్చింది. అయ్యా కిటికీ తలుపులు తీసింది. మన కొడుకు మన బిడ్డను చూడు అని ఏలు పెట్టి చూసింది.
ఆ కిటికాడి చూడవయ్యా నీ బిడ్డ సంగతి కొడుకు సంగతి అంటే బిడ్డను ఎట్లా ఉన్నది, గర్భవతి లెక్క ఉన్నది. నిజమే నిజమే అన్న ఎల్లవయ్య అలుముగొని రైలు అనుకున్నాడు తులసంగ మహారాజు. బామా నువ్వు అన్నమా నిజమంటే అయ్యా నలుగురుంటే నాలుగు లోకాలు నట్టు, ముగ్గురుంటే మూడు లోకాలు నట్టు, మన పరువు పోతుంది, మన విలువ పోతుంది. పలంగా తులసంగ రాజు కొడుకు బిడ్డ అన్న ఎల్లవయ్య ఆలుమొగల ఇది గర్భం ఏమైనా తెచ్చుకున్నారంటే మన విలువ పోతుంది. ఎవ్వరు దూడ ముందుకు అడవి తీసుకుపోయి వాళ్ళ ప్రాణం తీసి రావయ్యా అన్నది. అప్పుడు అనుకున్నాడు బాబా నీ ముచ్చట ఉడవదా ఇక ఏ కాలమే ముచ్చట.
ఆగు రాగురావా, ఆగు తల్లి ఆగు.
అయితే ఆనాడు తులసంగ మహారాజు అనుకున్నాడు, నిజం మాట నా కొడుకున్న బిడ్డను ప్రాణం తీస్తా, కానీ కొడుకా బిడ్డని ప్రాణిస్తా రమ్మంటే వాళ్ళు వస్తారా? రమ్మంటే రారు. బిడ్డ ఇక్కడ ఉంటే మీ చిన్నమ్మ బాధ పెడుతుంది మిమ్మల్ని, మీ అమ్మగారింటి కాడ మిమ్మల్ని దూరత్తే అక్కడ సుఖంగా బతుకుతారు బిడ్డ అని వాళ్ళ అమ్మగారిలాని ఆశ చెప్పి తీసుకుపోయి అడవికి వేయినాక కొడుకు బిడ్డ ప్రాణం తీస్తానన్నాడు. ఇక తులసంగా మహారాజేమో మాయమో. ఆ తలుపులు తీసి రూముల గదిలో తండ్రి దుఃఖం వారిద్దరు పిల్లగాళ్ళకు. ఇక గిదగీద ఉరికి వచ్చే పిల్లలు
పిల్లలు ఇక కన్న తన్ని కాళ్ళ మీద ఒరిగినారా.
ఒరిగినారా
అయ్యా నాయనమా నాయనారా ఓ నాయనో, అయ్యా ఎన్ని రోజులకయ్యా ఓ నాయనా, నీకు పిల్లలా ఇంకా తిండు ఓ నాయనో. నాయనా మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే నువ్వైనా కాడికి వెళ్ళి తిన్నమ్మా, మాకు ఈగల పడ్డ గంజి దోల పడ్డ గంజి పోతుందేనా చెప్పరాని పని చెప్పితే ఆయన ఇయ్యా ఎట్టి సాకీరి కూడా చేయించరా, ఇయ్య బుట్టెడ గన్నమ్మ కూడా పెట్టలే, ఇయ్యా నువ్వు వచ్చేదాకా నానా ఓ నాయనా, నువ్వు వచ్చేదాకా బతికెళ్ళని నాయన పెట్టినన్న నిన్న పోసిన గంజి తాగినవు. మా బాబు ఎప్పుడు వస్తుందో మా బాధలు ఎప్పుడు పోతాయో మా తందట్టే మా కట్టం కట్ట చేరుతుందని మేము కొండకెదిరి చూసినట్టు ఓ నాయనా, ఇయ్యా నీ తొమ్మలు చూస్తున్నావు ఓ నాయనా.
బిడ్డ రూపవా కొడక బాబాల మహారాజా, ఇక్కడ మీ చిన్నమ్మ తాతదని నేను అనుకున్నా, కానీ బిడ్డను చూస్తే బీరగారిగా బీరగా పొట్ట ఏర్పడతా. కానీ బిడ్డ ఇక్కడ మీ చిన్నమ్మ మిమ్మల్ని బతకనియ్యదు, ఇక మీ చిన్నమ్మ మీ మీద పగదలిచింది.
నాయనా
కానీ మీరు ఇక్కడ కాదు, మీ అమ్మగారు ఊరు కాడ మిమ్మల్ని దోలేస్తా, మీ తల్లిని కన్నా తల్లి ఊరి కాడ మిమ్మల్ని దోలేస్తే అక్కడ మీరు సుఖంగా బతుకుతారు రార్రి బిడ్డ అని నమ్మిండ్రు ఇద్దరు పిల్లగాళ్ళు.
బాపు నాయనా సరే బాపు.
ఇద్దరు పిల్లగాళ్ళ ఎమ్మడి పెట్టుకున్నాడు.
ఇద్దరు పిల్లగల్ల ఎమ్మడి పెట్టుకుని తులసంగ మహారాజు నంద నందన ముకుంద మాధవ ఇంద్రజీత నంద నందన ముకుంద మాధవ పిల్లలను తాను తీసుకున్నాడా, తాను కూడా వస్తా ఉన్నాడేమో, పిల్లలను తాను తీసుకున్నాడా. ఇద్దరు పిల్లగల్ల తీసుకొని అడవిలో వస్తాడు. చెట్టు పొడుగు గడ్డి పొడుగు చెట్టు ఉన్నది. తెల్లారి తెల్లారి దాకా నడిచిండు, మళ్ళా పొద్దుగా దాకా నడిచిండు. వత్తండి వత్తండి అడవిలో మళ్ళా పొద్దు కూర్చిండు. బిడ్డలారా ఇది నర్ర అడవి. ఒకనాడు తెల్లందాకా నడిచినాం, పొద్దున్నాకా నడిచినాం. బిడ్డ ఇది అడవి, తెల్లారు లేచినాక మళ్ళీ మీ అమ్మగారు ఊరికి పోదాం, పండుకుందాం పట్టు బిడ్డ అన్నాడు. ఈ భాగం కొడుకును వండ పెట్టుకున్నాడు, ఈ భాగం బిడ్డను వండ పెట్టుకున్నాడు. నడవ కన్న తండ్రి వండుకున్నాడు. కన్న తండ్రి వండుకుంటే నడిచొచ్చిన పిల్లగాళ్ళ వలిసిపోయారు. వలిసిపోయి కొడుకు చేయి తీసిండు, తండ్రి ఎదవి చేసుకున్నాడు. బిడ్డ చేయి తీసింది, తండ్రి ఎదవి చేసి తండ్రిని పట్టుకొని ఇద్దరు పిల్లగాళ్ళు వండుకున్నారు. నడిచొచ్చిన పిల్లలు వలిసిపోయి నిద్రపోయిండు. నిద్రపోయి గుర్రు కొడతాడు. హద్దు మా రాత్రి లేచిండు తులసంగ మహారాజు. కొడుకు రెక్క తీసిండు, కొడుకు మీద పెట్టిండు. బిడ్డ ఎద మీద చేయి తీసిండు, బిడ్డ మీద పెట్టిండు. అద్దు మా రాత్రి తులసంగరాజు చేసి కడగం చేత పెట్టిండు. పిల్లలేమని పిల్లలు భగవంతుని బాంచని పిల్లలు అన్న ఇల్లు పోయి వీళ్ళు ఆలుమొగలవుతారా, వీళ్ళకు బుద్ధి లేదు, సిగ్గు లేదు అని తులసంగ మహారాజు కొడుకు ప్రాణిత్రాన్ని ఖడ్గం లావచ్చింది. ఖడ్గం లావచ్చినప్పుడు అయినా మగవాందే తప్పు, తప్పంత ఆడదందే తప్పు అన్నా, మనం అన్నయ్యలవరా, ఇది బుద్ధి కాదురా అని వీనికి సిగ్గు లేకుంటే ఈ పోరికి సిగ్గుండదు, ముందుగా దీని ప్రాందిస్తా అని బిడ్డ మొక్కన కత్తి లావచ్చింది. లావచ్చినప్పుడు తులసంగరాజు అనుకున్నాడు, ఆడి వల్లది ఏం తప్ప, ఆడి వల్లది తప్పు లేదు చెల్లే, ఇది తప్పు చెల్లని వీడు చెప్పద్దు, అయినా వీళ్ళిద్దరి ప్రాణించి నేను ఎందుకు పాపం ముల్యం కట్టుకోవాలి అనుకున్నాడు తులసంగ మహారాజు. నర్ర అడవిలో వీళ్ళని విడిచిపెట్టిపోతా, ఏదన్నా పులో జీవరాశి వీళ్ళని తింటది, పీడ వస్తుంది, కోడి కూస్తుంది, నా చేత వీళ్ళు కన్నపిల్లల ప్రాణం తీసుకోవాలి అనుకున్నాడు తులసంగ మహారాజు అని లేచాంత ముద్దు తీసుకొచ్చాడు తులసంగ మహారాజు. ముద్దు తీసుకొచ్చి ఇద్దరి మధ్యలో ముద్దు పెట్టిండు. ఆ ముద్దు పెట్టి బంగారు జమ్మి కడగం పెట్టిండు. కడగం పెట్టి లింగాల కాయచలు తీసి మొద్దు మీద కప్పిండు. లింగాల కాయచల్ల ముద్దు మీద కప్పిండు తులసింగ మహారాజు. తన మనసులో ఏమనుకున్నాడు, ఇక ఈ పిల్లగాళ్ళు ఇష్టపెట్టిన ఇంటికి పోతా, ఇంటికి పోతే ఇద్దరు పిల్లగాళ్ళు లేచి అడవిలో మా నాయన మొద్దయిపోయింది అనుకోవాలి, ఈ అడవిలో వీళ్ళ ఏ జీవన తింటే వీళ్ళ ప్రాణం పోతుంది అని ఇద్దరి మధ్యలో ముద్దు పెట్టి లింగాల కాయచల్ల కప్పి చెంపి ఆ పక్క బండి పెట్టి తులసింగ మహారాజు పిల్లగాళ్ళు ఇడిచిపెట్టి ఇక వెనకకు మరి నాడు రారా వెనక మరి తులసింగ మహారాజు ధర్మంగా పరిపత్తం వచ్చారా.
ఈనాడు
అచ్చరా ఆ అడవిలో పడ తెల్లంగా తెల్లారి తెల్లకోలు బలబడ తెల్లారి బ్రహ్మనాథ వలికేట మాత్రం తెల్లంగా తెల్లారి నాకు ఇద్దరు పిల్లలు తెలివితే పరిల్లి చూసి ఇద్దరు మధ్యలో వండుకున్నాడు తన్ని నాయనా తెల్లారిపోతాను, అమ్మగారింటికి పోదాం బాబు, లే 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 అని లేపితే తండ్రి లేస్తారు.
లేవే బాబు,
మారు లింగాల కాయ తెల్లది చూసే వరకు లింగాల తెల్ల కింద మొద్దు ఉన్నది, మొద్దు పక్క పండి కడగా ఉన్నదమ్మా. నాయన ఇద్దరు మధ్యలో మొద్దయిపోతే వానానో ఓ నానా.
ఓ నాయనా
నాయన అమ్మగారి పట్నం దొరకపోయి బిడ్డలారా అమ్మగారి పట్నంలో కొన్నాళ్ళు బతురమ్మని మమ్మల్ని దోలే కత్తి అడవి లోపల నాయన ఇద్దరి మధ్యలో ముద్దయితే
అయిపోతివా నానా?
చుట్టాల ఉత్తరని చెట్ల మమ్మల్ని కాట కలిపిదేవా.
అయ్యో
ఓరి నాయన బంధువుల చూస్తా నన్ను బండల్లా కాడ కలిపినవా. ఈ నర్ర తెంగట్ల కూర అడవిలో మేము ఎవరింటికి పోవాలేమో నాయనో,
నాయనో
మేము ఎవరింటికి పోవాలేమో నాయనో.
పోవాలే నాయనా,
అయ్యో మా బతుకు పాడవాడా పాడవాడా చిన్నదనగా మరి దాచుకున్నాం ప్రేమకు రోజుకోలే. మరి అయ్యాట మాత్రం ఇలా సాది పెంచి పెంచి చేసి పేరు తెచ్చి మా కన్నతన్ని మమ్మల్ని ఇంట్లో చేసి బతికినంతకాలం మా కన్నతన్ని మా కట్ట సుఖాలు అనుకుంటే ఇయ్య రణవంతురాను నానా ఓ నాయనో, ఇయ్య ముద్ద అయిపోతివానే ఓ నాయనా, మాకు చూడ చుట్టాలు కూడా లేపాయనో, ఇయ్య పాడబంధువులు మాకు లేపాయనా.
ఆ ముద్దు మీద వాడు అరగంట సేపు కలకల కలకల కన్ను తీసి ఇద్దరు పిల్లలు ఏసి ఏత పడి అప్పుడు అట మాత్రం అనగా
ఆ ముద్ద ఎత్తు కాదు ఉసుకే మేరలో బొంద పెట్టారు. బొంద పెట్టిన వాళ్ళు అనుకున్నారు సెల్లెమని ఎక్కడ పోదామని ఆ తండ్రి కనుక ఖడ్గం పట్టుకుని మరి ఎక్కడికి ఏ రాజ్యం వెళ్ళిపోదామా అని
అడవి తొవ్వ చూస్తే అన్న అద్దమోలే కనిపిస్తాను. ఏ ఊరన్న రాదా, ఏ పల్లె అన్న రాదా, ఇక పోదాం రమ్మని.
చెల్లెలా, ఈ అడవి లోపల ఏదైనా జీవరాశి ఉంటది అని ఆ తండ్రి పట్టుకున్న కడగం చేసిండు, బొడ్లే పెట్టుకున్నాడు.
ఓ
ఎవరి పిల్లగాడు అపబాల మారదు. అన్న ఇద్దరు బయలు వెళ్ళిలో అబ్బదిక్కో లేదు చెల్లె, అయ్యదిక్కో లేదు మా అన్న చెల్లెలు ఇద్దరైనా అడవిలో వత్తరా. అన్నజల్లెలు ఇద్దరైనా ఆకలైనా కాడవాళ్ళు వచ్చాగో తింటారా. ఇక ఆకలైనా కాడవాళ్ళు దూపైనా కాడవాళ్ళు పచ్చాగో తింటారా. దూపైనా కాడవాళ్ళు ఆకలైన కాడ తింటారు, దూపైన కాడ పచ్చ నిలువురు నేపాలు పొద్దుగుర భోజనాలు చేస్తా ఉన్నారు. ఆగో కానాడు చూడు కాయగడ తింటారు, కాలం వెళ్ళబోతాను. పొట్టలో పాము పెరుగుతుంది, చెల్లకు పొట్ట పెరుగుతున్నది. అడుగు తీసి అడుగు పెడితే ఆయాసం కలిగిరా. అడుగు తీసి అడుగు పెడితే అన్నా నేను నడవలేను, నేను నడవలేనంటుంది చెల్లె రూపవతి దేవి. ముందచ్చాప బాల మారదనుకున్నాడు. అరే మరి మా పిన్న తల్లి అన్నట్టుగా మా చెల్లెని చూస్తే వచ్చి మనిషి లెక్కలేదు, గర్భవతి లెక్కున్నది. మా నాయన అన్నట్టుగా మా చెల్లె వట్టి మనిషి లేదు, గర్భవతి లెక్కున్నది. మరి మా చెల్లెని అన్నిటిపెట్టి ఏ గడియలేదు, మా చెల్లెని పెట్టి ఏ గడియనా నేను ఉండలేదు. మేమిద్దరు రకం బడికి పోతే అన్నజల్లను దంట పట్టుకొని పోయినా దంట పట్టుకొని ఇంటికి వచ్చాను. నన్ను పెట్టి నా చెల్లె లేదే, నా చెల్లె పెట్టి నేను లేను. మా చెల్లెకు గర్భం ఎట్లా ఏర్పడ్డదో మా చెల్లె నేను అడిగినున్నా కావాలి అని ముందు పోయినా అన్న వెనుకకు మరలేదు. చెల్లె రూపవతి, ఒక మాట చెల్లె, మరి నేను లేని ఎడల మన చిన్న మాట అన్నమ్మ మాట అబద్ధం కాదు, మన బాపన్న మాట అబద్ధం కాదు. చెల్లె నేను చూడబోతే నువ్వు వట్టి మనిషి లెక్క లేవు, నువ్వు గర్భవతి లెక్క ఉండవు. నేను లేనప్పుడు ఏ పురుషునికైనా నువ్వు చెయ్యించినవా చెల్లె? చెల్లె రూపవా రూపవా అంటే రూపవతి 10 ఏళ్ళ పబ్బ పట్టింది. అన్నా అపబాల మహారాజా, చిన్నమ్మ నన్ను నేను బాధపడి, అయ్యనుకున్న నేను బాధపడి అన్న అపబాల మహారాజా, మన ఇద్దరం పనికి పోతా అంటే నీ రెక్క పట్టుకుని నేను వచ్చిన, నీ అడుగులు అడిగేసుకుని నేను వచ్చిన, కానీ ఎప్పుడన్నా నేను అడుగు తప్పి అడిగేసినా అన్నా? ఇక అన్నగా పోల రాజా నాన్న, ఇక నీ కళ్ళు మొక్కుతారా నాన్న, నీ కళ్ళు మొక్కుతారా నాన్న? అన్న నువ్వే గర్భవతి అని నన్ను నమ్మనప్పుడు ఇక నన్ను ఎవరు నమ్ముతారు? ఇక నీ కళ్ళ కాడగాదే నాన్న, నేను తల పెడతానా నాయన్న, నీ కాళ్ళ నేను తల పెడతానా, నీ చేతులు నా చంద్రబాబు తోటి ఒకతన తలగొట్టు అన్నది. ఇక అక్కడ గమ్ము కింద ఏ బాలుడు, ఇక నా చెల్లె రూపవా రూపవా చెల్లె రూపవా అన్నా, ఇట్లా అడుగు నాది పొరపాటు, కానీ నా మనసు ఆగలేక నిన్ను ఇప్పుడు అడిగినా, ఏ ఒక్కనాడు కూడా ఈ మాటని అడగ చెల్లె అన్నాడు అపబాల మారాదు. అన్నా నువ్వు అడిగితే నేను బతానా, నా ప్రాణమైన పనులన్నది రూపావతి. చెల్లేగా నువ్వు బాధపడకు, ఎక్కడికైనా తీసుకపోయి సాదుకుంటా రమ్మని చెల్లెని ఎత్తుకొని ఎత్తుకొని వస్తాడు. నంద కాంచల మరి ఉన్నదో అన్నాయిగా నేను నడవలేనన్నది. అంత దూరాన ఊరు కనబడుతుంది. మా చెల్లె గర్భవతి. చెల్లె నువ్వు ఇక్కడ చెట్టు కింద కూర్చో, ఈ మర్రి కింద కూర్చుంటే ఆ ఊళ్ళే పోయి చెల్లె నేను అన్నవాడు కత్తానన్నాడు.
అన్నా
అని అపబాల మరో చెల్లెను మరి చెట్టు కింద కూకుండా పెట్టిండు. శివారు పల్లె కట్టిండు. అన్నవేతే తల్లులారా అన్నమున్న వెయ్యరా, ఇక అన్నవేతే తల్లులారా
పైసలే 10 రూపాయలు
రాతపుటగా పుట్టినాము పుచ్చవుతో వాలచనా, మేము రాతపుటగా పుట్టినాము.
పారినాము పుట్టినాము. అయ్యో దానం చేసే తల్లులారా దానం ఉన్నా అయ్యరా, ఇయ్య దానం చేసే తల్లులారా.
ఇదే తల్లులారా దానమున్నా అయ్యరా, మా దానం చేసే నీతిలేని బ్రహ్మదేవ ఏమి రాత రాజ్యవా, యా నీతిలేని బ్రహ్మదేవ. రాతరల్లా పాలుగాను నీతి నీళ్ళ పాలురా.
పైసలు అయినావా? పైసలు లేకుండా కమ్మలే దిమ్మలు వచ్చుకొని
ఒకరి ముఖం ఒకరు చుట్టుకోరి, అంతలా పైసలు లేకపోతే మీ దగ్గర ఉన్న టచ్చి చెల్లుంటే వేయండ్రి
లేకుంటే పక్క పడ బాధలాడుకొని రావా తెల్లని వాళ్ళే వాళ్ళకి ఇస్తారు.
అంతకంటే కానాడు చూడు అపబాల దానం దానం అంటే దానం అడుగుతున్నాడు.
అయ్యో రూపాయి
దానం దానం అంటే దానం దానం అంటే చూడు దానం దానం అంటే దానం అడుగుతున్నాడు అపబాల మహారాజు. చిన్న ఇంటి ముంతడు గంజి అడుగుతాడు, పెద్ద ఇంటి ముంతడు గడక అడుగుతున్నాడు. గడక గంజి అడిగినా ఇక అపబాల రాజు గడక గంజి అడిగిండు అపబాల మహారాజు. ఆనాడు నాగుల చవితి. నాగుల చవితి అయితే నాగులయ్య గుడి కాడికి అందరూ బోనాలు చేసేది. ఆ గుడికాడ పళ్ళు పెట్టి పరమాన్నం పెట్టి మరి అందరు ఇళ్ళకి వస్తే ఒక తల్లి అనుకున్నది, అరే పొద్దు ఒక తల్లి అనుకున్నది. ఆ తల్లి ఏమనుకున్నది, పాపం బుచ్చగానికి పరమాన్నం ఎట్ట దొరుకుద్ది, బెల్లబువ్వ బుచ్చగానికి ఎట్ట దొరుకుద్ది, ఇంత పరమాన్నం వేస్తా అని ఓ పుణ్యం గల తల్లి ఆ పరమాన్నం తీసుకొచ్చి పిల్లగానికి వేసింది. వేస్తే అపబాలు రాదనుకున్నాడు. మా చెల్లె పుచ్చోలుగా ఉన్నది, ఈ అన్నానికి నా దరిద్రం పడుతుంది, కానీ మా చెల్లె పుచ్చోలుగా ఉన్నది, గర్భావతులకు ఎన్నో కోరికలు ఉంటాయా, నేను ఏ కోరిక నెరవేరుతా మా చెల్లెని, ఈ పర్వణం తీసుకుపోయి నా చెల్లెకి ఇస్తా, నా చెల్లెది అని పర్వణం పట్టుకొని దబ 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 మరి కింద కట్టిండు. రూపవతి పండుకొని ఉన్నది. పండుకున్న లేపితే అర్ధ మా చెల్లె వేసినాక అది తింటది అని తలాపన పెట్టిండు పర్వన్నం. చెల్లెకు తలాపన పెట్టి పిల్లగాడు చెల్లె పొంటి పండుకున్నాడు. పండుకుంటే చెల్లె పొట్ట ఉన్న పాము పర్వన్నం పాలవసన పసికట్టింది. పాలవసన అంటారు కదా పిల్లబువ్వ, పాలవాసన పసిగట్టింది. పసిగట్టి చెల్లె పొట్ల ఉన్న నాగసర్పం పై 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 అని ఏడో ముక్కలకెళ్ళి ఎంటిక దొడ్డు నాగసర్పం వెళ్ళింది.
వెళ్ళాక బారగా దొడ్డయి, బారగా దొడ్డయి పర్వన్నం తిన్నది. మరి తిన్న పాము పడవడ చెట్లు గుట్లు పట్టుకొని పోయినా బాగుండు. అది ఏ చెట్లు గుట్లు పట్టుకొని పోలే. వెనక మరి మళ్ళీ చెల్లె పొట్లకి అయిపోయింది. ఆ చెల్లె పొట్ట దానికి ఒక పుట్ట అయిపోయింది. మళ్ళీ చెల్లె పొట్ల పోయింది. చెల్లెలేసింది, అన్నలేసింది. చెల్లె చెల్లి ఇక్కడ నేను పరవన్నం పెట్టాను, తిన్నావా చెల్లె అన్నాడు. అన్నా నువ్వు అన్నం ఎక్కడ తెచ్చినవి? అన్నం లేదు ఏం లేదు, నేను తినలేదు అన్నది. అది నేను తెచ్చిన పరవన్నం ఏమైంది? మా నువ్వు తినపోతివి, మా చెల్లెకి కావాలని నేను తెచ్చాను. నేనే లేకురా, నేనే పుచ్చగానంటే నా పుచ్చగాని అన్నానికి దొంగ ఎవడు వచ్చిండు అనుకున్నాడు పిల్లగాడు. మరి ఈ దొంగని నేను దొరకవచ్చండి కావాలి అనుకోని ఈ పిల్లగాడు అపబాల వారు దబ్బా దబ్బా అదే ఊళ్ళో కట్టే నాగులయ్య గుడి కాడ పళ్ళు పెట్టినవి ఉంటాయి కదా, ఆ పడి పట్టుకున్నాడు. పడి పట్టుకొని దబ్బా దబ్బా చెల్లెడు కట్టాను. మళ్ళీ చెల్లె వండుకున్నది. అప్పుడు ఎక్కడ పెట్టింది? పర్వణంగా అక్కడనే పెట్టింది. మరి అన్నానికైతే దొంగ నాకు ఎట్లా దొరకాలి? మా చెల్లె పొన్ని నేను మడుగుంటే దొరుకుతాడు? దొరకడు. చెల్లె తల మొక్కన కాళ్ళు పెట్టిండు, చెల్లె కాళ్ళ మొక్కన తలకాయ పెట్టిండు. తలకాయ పెట్టి నెత్తి కింద ఇట్లా చేయి పెట్టుకుని చూస్తాడు పిల్లగాడు. మళ్ళా పాల వాసన పసి కట్టింది నాగ సర్పం. పై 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 నాగ సర్పం బయటికి వెళ్తాను. ఈ పిల్లగాడు అమ్మ నాయను మా చెల్లె పొట్టున్నది నాగ సర్పం అని కూడా అపమాన మారదు. వెళ్ళాక అది బారగా దొడ్డై దొడ్డై పర్వన్నం తిన్నది. మరి పర్వన్నం తిన్న నేను కొడతానా? అన్నం తిన్న దాన్ని కొడితే నాకు పాపం తలుగుతుంది, నేను కొట్టా అని కూడా పిల్లగాడు అన్నం తిని వెనక మరతాను. వెనక మరినప్పుడు పిల్లగాడు లేచింది, కటకం పెట్టింది. ఉంటేనేమో పులి పిల్లలు, పోతే దాని కింద నేను బలి పిల్లను. పా మధ్యలో చెల్ల మధ్యలో చెంగు ఎగురు తిరిగినాడు రామరా, చెంగు ఎగురు తిరిగినాడు రామ రామ, కడగమ్మ వచ్చినాడు రామ రామ. నాగ సర్పం పయ్యి వంటలేసింది, తల కొట్టినాడు రామ రామ. నాగ సర్పం తల కొట్టిండు. తల కొట్టిండు అనుకున్నాడు. ఎనకటి పెద్ద మనుషులు అనుకోగా ఇన్నా పామును కొట్టేళ్ళు ఒక రాయి పైస నోట్లో పెట్టి కాలెత్తారట. మరి నేనే బిచ్చగాని, నా దగ్గర ఏమి నేను పైసలకు నా అట్టుకరణ కాలెత్తా అని అంత దూరాన్ని చచ్చిపోయిన పామును పట్టుకపోయి ఆ పుల్ల ఈ పుల్ల ఏరి పామును కాలేసి, పామును కాలేస్తే పామును పట్టుకున్న పాపాలు లేవా జీవులు, ఆ జీవులన్నీ పటమారి మళ్ళీ వృక్షమై పుట్టినయా. మల్లెనే వృక్షమైన వృక్షమల్లా పుట్టినాయి. పామును కాలేసిన కాడ మల్లె వృక్షమై పుట్టినది.
పాము వెళ్తే కదా మళ్ళీ వృక్షమై పుట్టిందా? ఈ పిల్లగాడు చెల్లె దగ్గరికి వస్తే చెల్లె తెచ్చింది. కొంచెం అట్లా బరువు దిగినట్టు అయింది చెల్లె. అన్న అన్న నా పుట్ట సాపున్నదే, నాకు కొంచెం అట్లా బరువు దిగింది అన్నది. అంటే అబ్బబాలు రాదు అనుకున్నాడు. చెల్లె ఇన్ని రోజులు బట్టి నీ పొట్టల పామును మోసుకొచ్చిన చెల్లె అంటే గుండె ఒకటై మా చెల్లె ప్రాణం ఎక్కడ పోతుందో.
అన్నా
ఈ పామున్నది, పామును చంపినాని మా చెల్లెకి ఎందుకు చెప్పాలి నేను? నావా ఈ ముచ్చటే మా చెల్లె చెప్ప. సరే చెల్లె అలకకుంటే అమ్మ సంతోషమే కదా చెల్లె అన్నాడు. అన్నయ్యలు ఇక్కడ కాయగడ్డ గారు కాల వెళ్ళబోతారు. ఇలా సంగతి ఇక్కడ ఉన్నదా? ఈ ఆడదికి ఒక్కనాడు వస్తుంది రాక్ష బంధం, రాకిట్ల పండుగ. రాకిట్ల పండుగ నాడు చూడు
అయ్యో పోయిలా
ఊళ్ళో ఉన్నదమ్మ లెక్కలు చూడవమ్మా.
ఏంటిదే ఏంటిదే?
ఓ సిద్ధగిరిలత్తు. అయ్యో వస్తాన్నాయి.
అత్తాను నేను కూడా.
అయ్యో నిన్ను నన్ను ఒక్కూరికి ఇచ్చిరి, మా నాన్నగారు
అంతే
ఇంకా నయ్యా ఒక్కరికి ఇవ్వలేదు.
ఒక్కూరేనే. మాట్లాడతారా? మా అవగారు ఒకటే ఊరు, అత్తగారు ఒకటే ఊరు.
అంతే,
అయ్యో నేను మోతాను, నువ్వు అత్త అన్నావే.
అత్తాను నేను కూడా.
వెనకట నడిచిపోయేది, ఇప్పుడు బండ్లా బైక్ చెల్లె మనం పోపా అంతే.
మన బస్ ఫ్రీ అనే మన పోయేద్దాం.
నాకు అన్న ఉన్నాడు పా అన్న చూస్తారు కావచ్చు మా చెల్లి రాపోయానని.
మా మీ అన్న మంచోడే రానే.
ఏ మా అన్న సెలవు, మా అన్న మంచిగా, మా వదిలంజ మంచిగా.
అయ్యో
అది మంచి. ఓ నేను మోడుతోటి మూతి పెడుతుంది, ముక్కు పెడుతుంది. ఓ వచ్చినావు దొప్పుకపోవటానికి వచ్చినావు వచ్చినావు అంటే ముడకొడుకొని ఏమన్నా పైసలు ఇచ్చినావు అనుకో మళ్ళీ పడితే కొడతా అంటే మా అన్న ఏంది పిల్లల చేతిలో బతుకు. కైవనుడు కైవనుడు నేను పోయినాను ఒక గుడ్డన్న పెట్టరు, కోడి గుడ్డని పెట్టరు. అవి జాగ్రత్త వచ్చిందని ఉడకబెట్టి పెట్టారు.
ఉడకబెట్టు ఉడకబెట్టు దుకాణంలో పోయి కొనుక్కొచ్చి ఉడకబెట్టు.
అయితే అది 5 ఉంటుందా 10 ఉంటుందా? నేను నాన్నకు రాకెట్ కట్టి అయితే నాన్న కాలు మొక్కి నాకు మోచాం అనుకున్నాను, అంత మంచిదాన్ని నేను. అల్ల చీర పెట్టుకున్న నాన్న, రైకి పెట్టుకున్న నాన్నేనే.
చాలా
చెల్లె పోదాం పా రాలే పోదామా నాన్నాడు కనుక చూడవమ్మా.
అక్క పోదాంపా.
రామణ చందనాలు వెన్నెల రాజ్యానికి వందనాలు.
వందనాలు వెన్నెల రాజానికి వందనాలు.
వారు బయలు వెళ్ళినారు, ఆ ఊరంటూ వాచినారు, అడవితో పట్టినారు.
వెన్నెల
అడవిల వాళ్ళైన వెన్నెల వాళ్ళు ఎడవత్తారు వెన్నెలో వెన్నెల.
వెన్నెల
ఏ
అంగడి ఊరు వెళ్ళినారు, పురుగులు దాటినారు.
వెన్నెల వెన్నెల.
ఆ రూపాయి తినగానే చెట్టు కిందకి వెళ్ళగానే వీళ్ళందరూ పోతూ ఉన్నారే అమ్మా.
వాళ్ళ అటు మాత్రం ఆ గుడి మీదకల్లా రాని మరి వదినే పద్మ, అన్న కుమారస్వామి, మరి తమ్ముడు.